ఎంత ధనవంతుడు, ఎంత సంపన్నుడు, ఎంత పేరు ప్రఖ్యాతులు గాంచిన వాడైనా సత్యదేవుడైన యేసయ్యను గుర్తించకపోతే అతడు దరిద్రుడే. కానీ భూమి మీద ప్రస్తుతం పేదవాడుగా ఉన్నా నిజదేవుడైన యేసయ్యను గుర్తుపట్టగలిగితే అతడు దరిద్రుడై ఉన్నప్పటికీ ధనవంతుడే. దేవునికి మహిమ. ఎందుకంటే యేసయ్యకు మించిన ఐశ్వర్యం ఏముంది? యేసు దొరికితే సకల సంపదల గని మనకు దొరికినట్టే. కాబట్టి యేసు ప్రభు ఒక ఆత్మ సంబంధమైన దీవెనే కాదు, భౌతికమైన దీవెన కూడా ఆయన తన దాసులకు ఇచ్చినట్లు పాత నిబంధనలోను నూతన నిబంధనలో కూడా ఉంది. కొన్నిసార్లు అవసరాన్ని బట్టి అన్నాడు. అవసరాన్ని బట్టి కొన్నిసార్లు మనకి కొన్ని రకాల లేమి, కొదువ, బలహీనత, కొంత ఇబ్బందికర పరిస్థితులు అనుమతిస్తాడు తప్ప అవి మనకి కలకాలం ఉండవు, అవి మనకి పర్మనెంట్ కాదు. ఇప్పుడు ఉదాహరణకి నీకు అప్పులు ఉన్నాయి, ఆర్థిక సమస్య ఉంది, కొన్ని శరీరంలో బలహీనతలు ఉన్నాయి, ఏదో కుటుంబంలో వ్యతిరేక పరిస్థితులు ఉన్నాయి, కొన్ని విధాల శోధనలు ఉన్నాయి, ఏదో కొన్ని ప్రయత్నాలు చేసావు, విఫలమైపోయింది, చాలా బాధపడతా ఉన్నావు, కృంగిపోతా ఉన్నావు. దేవుడు అంటాడు, నీకు అవి పర్మనెంట్ కాదు, అవసరం కొద్దీ నేను అనుమతించాను. కొన్నిసార్లు ఊహించని హఠాత్ పరిణామాలు జరుగుతాయి, ఇవి కూడా పరీక్ష కోసం నేను అనుమతించాను, సహించు, నువ్వేమీ నష్టపోవు, ఏది కోల్పోవు, నీకు అన్నీ నేను భద్రపరిచే ఉంచాను, అన్నీ నీకు ఇస్తాను, నీకు చూపిస్తానని దేవుడు మాట్లాడుతూనే ఓ పక్క ఉంటాడు. కాబట్టి యేసు ప్రభుని నమ్ముకున్నవాడు ఆశీర్వాదములోనికి ప్రవేశించిన వాడు అంతే. యేసయ్యలోనికి వచ్చిన వాడు ఆశీర్వాదంలోకి ప్రవేశించాడంతే. శాపము నుండి, శాపములో నుండి బయటకు వచ్చాడో దీవెనలోనికి ప్రవేశించాడు అంతే. ఏం దీవెనో ఏమో అన్న అప్పులు ఎక్కువైపోతున్నాయి, తీరట్లేదు, అది కూడా దీవెనే నాయన. కానీ ఎంత మాత్రం అవుతాయో చూద్దాం. ఒక్క చూపు చూస్తాడు, యేసు నామంలో అడ్రస్ లేకుండా పోతాయని. ఆయన ముందా నువ్వు చెప్పేది? ఒక్కటే మాట చెప్పాడు, ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగు, ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెప్పుదు ప్రభువునందు ఆనందించండి అన్న కాడ దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. దేనిని గూర్చి? అది ఆ దేనిని అన్నకాడ గీతకి అది అండర్లైన్ చేయ అక్కడ.
దేనిని అన్న కాడ ఇక నువ్వు సవా లక్ష చెప్పు నాకు, నేను వినను. అన్న నాకు ఆ సమస్య, అన్న నాకు ఈ సమస్య, నేను ఇంత బాధపడుతున్నా, ఇంత ఇబ్బంది పడుతున్నా, నాకు పిల్లలు లేరు, నిందపాలు అవుతున్నా, గొడ్రాలు అంటున్నారు, మా అత్తగారు నన్ను తొలగించి ఇంకొక ఆమె నుంచి పెళ్లి చేస్తాను అంటున్నారు. చెయ్యని, నిన్ను తొలగించి ఇంకొక ఆమె నుంచి పెళ్లి చేయని, పెళ్లి చేసినాక వాళ్ళ అబ్బాయే తేడా అని తేలిద్ది, అప్పుడు ఆమె కూడా పోయిద్ది, దరిద్రం వదిలిద్ది. దేవుడికి ఉంటాయి మార్గాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్నా నాకట్లా నాకిట్లా నువ్వు వంద సమస్యలు చెప్పు, నేను ఈ ఒక్క మాటే చెప్తా నీకు, దేనిని గూర్చియో చింతపడద్దు. ఏసైలోకి ఎప్పుడైతే ప్రవేశించావో ఇక బరువు నీది కాదు, ఆయనది. దేవునికి స్తోత్రం కలుగునుగా. పాపం ముసలమ్మ కట్టెలు మోపు మోయలేక మోయలేక మోస్తుందని ఒకడు జీబు ఆపి, ఇదిగో పెద్దావిడ ఆ మోపు అందులో వేసి ఎక్కు, ఎక్కడ దాకా అని. ఆ పై ఊరు బాబు, ఆ కనపడేదే, ఆ ఎక్కు ఎక్కు అంటే మోపు అందులో వేసి ఎక్కి కూర్చుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వీడు వెనక్కి తిరిగి చూసి ఆశ్చర్యపోయి జీబు ఆపాడు. ఎందుకో తెలుసా? పెద్దావిడ జీబులో కూర్చుంది, మోపు నెత్తినే ఉంది, మోపు నెత్తినే ఉంది. వాడు నిర్ఘాంతపోయి, ఏమి నీకేం మైండ్ పోయిందా, మోపు మోయలేక చచ్చిపోతున్నావు అని నేను జీబు ఎక్కిస్తే ఏంది నెత్తినే పెట్టుకున్నావు ఏమిటి నువ్వు అంటే, అయ్యా ఎట్టనో మంచి మనసు చేసుకొని నన్ను నాకు జీవు ఆపి ఎక్కించుకున్నావు బాబు, నేనే బరువు, మళ్ళీ మోపెందుకు, అందుకే నా నెత్తినే పెట్టుకొని మోస్తున్నా అందంట. మీకు ఆమె ఎలా అనిపిస్తుంది? పిచ్చిదానిలాగా అనిపిస్తుందా, మంచిదానిలాగా అనిపిస్తుందా? తిక్కలదా మంచిదా చెప్పండి. లైవ్లో ఉన్నవాళ్ళు చెప్పండి, పిచ్చి తెలివా మంచి తెలివా అది? ఒకవేళ మీరు పిచ్చి తెలివి అంటే అక్కడ మీ పేరు వేసుకోండి. నాకు తెలుసు మీరు అంటారు తెలివి తక్కువ ముసలి అంటే, మరి నువ్వేం తెలియగల మేళానివా? నువ్వేం తెలియగల మేళానివా? ఆమె తెలివి తక్కువ ముసలిది పిచ్చి ముసలిది అన్నావు, మరి నువ్వేం మంచిదానివా, నువ్వేం మంచివాడివా? నీది ఆ తెలివి తక్కువ వ్యవహారం ఎక్కువ. ఎందుకు చెప్పు? అరే ఇరవై నాలుగు పెట్టుకుంటావు, టెన్షన్ పడతావు, దడ పడతావు, గందరగోళం అవుతావు, ఏదేదో ఆలోచించుకుంటావు, ఏదేదో ఊహించుకుంటావు, ఏదేదో అయిపోతావు ఉంటావు. ఎందుకు నీకు? ఆయన ఏం చెప్పాడు? అరే నా మీద పూర్తిగా ఆనుకో, నీకు అవమానమైన, నిందైనా, ఆకలైనా, ఇబ్బంది అయినా, ఏదైనా, ఏ పరిస్థితి అయినా నేను చాలు నీకు, నా కృప చాలు నీకు, నా మీద డిపెండ్ అవు, ఆనుకో, అప్పుడు పూర్ణ శాంతి గలవానిగా నువ్వు ఉండగలుగుతావు. దేనిని గూర్చి చింతపడద్దు. నువ్వు ఎప్పుడైతే నా లోనికి ప్రవేశించావో అయిపోయింది, ఇక బరువు అంతా నీవు కాదు మోసేది, నేను.
మీ మీ ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ముసలామె నెత్తిన మీద ఉన్న ఆ మోపు దేని మీద వేయాలి? జీబులో వేయాలి. అరే జీబులో కూర్చుంది, మళ్ళా మోపు నెత్తిన పెట్టుకొని మోస్తా ఉంది. ఇద్దరిని మోసేది ఎవరు? కాదయా, ఇద్దరిని మోసేది ఎవరు? నిన్ను, నీ బ్రతుకుని, నీ సమస్యల్ని మొత్తాన్ని డీల్ చేసేది ఎవరు? ఏసయ్యను గుర్తుపట్టక మునుపు నువ్వేదో తిప్పలు పడ్డావు. ఇప్పుడు ఏసయ్యను గుర్తుపట్టిన తర్వాత కూడా ఇంకా దడేనా, ఇంకా టెన్షనేనా, ఇంకా ఆందోళనేనా, ఇంకా భయమేనా, ఇంకా కృంగిపోవటమేనా, ఇంకా కుమిలిపోవటమేనా? తే ఈ చెత్త పనులు మానేసాయి, అయిపోయింది. నువ్వు ఆశీర్వాదంలోకి ప్రవేశించావు. బాధలు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు, శోధనలు రావు లేవు అని నేను చెప్పను, కానీ ఎన్నొచ్చినా అన్నిటికీ చాలినవాడు యేసయ్య ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.